నటుడు బబ్లు పృథ్వీ ఈ పేరు తెలియని వారే ఉండరు. టాలీవుడ్లో అద్భుతమైన నటుడిగా ఆయనకు ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంది. పెళ్లి సినిమా ఆయనకు అద్భుతమైనటువంటి పేరును తీసుకువచ్చింది. ఇటు అందరికీ కూడా ఈ సినిమాలో ఆయన నటన అద్భుతంగా నచ్చింది. ఈ మూవీలో పృథ్వీ పండించిన విలనిజానికి ఏకంగా నంది అవార్డు కూడా వచ్చింది. ఆయన ఏ రేంజ్లో టెరిఫిక్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అంతలా ఈ సినిమా జనాల్లోకి వెళ్ళింది. ఇక అప్పట్లో ఈ సినిమా వచ్చిందంటే చాలు మన ఇంట్లో ఆడవాళ్ళు పృథ్వీని బండబూతులు తిట్టేవారు. అయితే తన విలనిజాన్ని నెక్స్ట్ లెవెల్లో పండించారని చెప్పుకోవాలి. అంత అద్భుతంగా నటించారు ఆయన. ఇక అదే ఏడాది వచ్చిన పెళ్లి పందిరి సినిమాలో ప్రకాష్గా మరో డిఫరెంట్ రోల్లో ఆడియన్స్ను అద్భుతంగా నటించారు. ఈ రెండు సినిమాలు పృథ్వీకి మామూలు బ్రేక్ ఇవ్వలేదు. ఆ తర్వాత సమరసింహారెడ్డి, పంచదార చిలక, ప్రేయసి రావే, సమ్మక్క సారక్క బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో మంచి రోల్స్ చేశారు ఆయన. ఒక్క తెలుగులోనే కాదు, మదర్ టంగ్ కన్నడలో, మలయాళంలో కూడా వరుస సినిమాల్లో తీరిక లేకుండా గడిపారు. దాదాపు సౌత్లో రెండు దశాబ్దాలు బిజియెస్ట్ యాక్టర్గా మారిపోయి వందల సినిమాల్లో నటించారు. ఆ తర్వాత కొత్త తరం నటులు రావడంతో కెరీర్ కాస్త స్లో అయింది. ఆయన కూడా వేరే వ్యాపారాల్లో బిజీ అయిపోయారు. ఆఫర్లు వస్తూ ఉన్నాయి కానీ పెద్దగా స్కోప్ లేనివే. సో తన కెరీర్కు ప్లస్ కానివి రావడం మెల్లిమెల్లిగా పృథ్వీని టాలీవుడ్ ఆడియన్స్ కూడా మర్చిపోయేలా చేసింది. అయితే ఆయన చేసిన పాత సినిమాలు మాత్రం ఎవరూ మర్చిపోలేరు. అలాంటి టైంలో మళ్ళీ తెలుగు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ యానిమల్లో ఓ టెరిఫిక్ రోల్ ఇచ్చారు. అసార్ హ్యాక్గా యానిమల్లో కనిపించి కాసేపైనా ఓ రేంజ్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు ఆయన. ఇక ఇదిలా ఉంటే ఈ నటుడు తన కారు డ్రైవర్ చెప్పాడని వందల కోట్ల రూపాయల ఆస్తిని వదులుకున్నారట. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా ఓ ఇంటర్వ్యూలో తెలియజేశారు. తను సపోర్టింగ్ యాక్టర్గా బిజీగా ఉన్న టైంలో పది లక్షలకే శంషాబాద్ దగ్గర వంద ఎకరాల ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. అప్పటికే ఎయిర్పోర్ట్ లేదు. తను వెంటనే కొనాలని అనుకున్నాడు. అక్కడికి వెళ్ళి చూశాడు కూడా. అయితే తన డ్రైవర్ పక్కకు పిలిచి, ఇదంతా వేస్ట్ భూమి, కిందంతా బండే ఉంటుంది, ఇక్కడ ఏదైనా పంట వేసినా రాదు, మీరు పెట్టిన పది లక్షలు మీరు బూడిదలో పోసినట్టు అవుతుందని వద్దని చెప్పాడట. పది లక్షలు పెట్టి ల్యాండ్ కొనుక్కున్నా ఫెన్సింగ్ వేయాలంటే మరో పాతిక లక్షలు ఖర్చు అవుతుందని చెప్పాడట. దాంతో పృథ్వీ డ్రైవర్ మాటలు విని భూమి కొనకుండానే వెళ్ళిపోయాడు. ఇప్పుడు అక్కడ ఒక్కో ఎకరా సుమారు వంద కోట్ల రూపాయల వాల్యూ ఉంది. అలా తన డ్రైవర్ చెప్పాడని వందల కోట్ల ప్రాపర్టీని మిస్ చేసుకున్నానని ఒక సందర్భంలో బబ్లు పృథ్వీ వెల్లడించారు. భూమి విషయంలో ఎప్పుడు వెనకంజకు వేయకూడదు. ఎక్కడైనా సరే భూమి కొన్న వ్యక్తి ఎక్కడా నష్టపోయిన దాఖలా లేవనే విషయం తెలిసిందే.